Welcome to జనం న్యూస్. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. శ్రీనగర్లో పహల్గామా ఉగ్రవాద దాడి బాధితులకు హోంమంత్రి అమిత్ షా నివాళి. వంశధార ఎడమ కాలువను పరిశీలించిన మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు. ఉగ్రదాడిపై ట్యాంక్ బండ్ వద్ద జాతీయ జెండాలతో బీజేపీ నిరసనలు. జాతరలో కొన్న హెలికాప్టర్ ఎగరట్లేదు, పోలీస్ స్టేషన్లో బాలుడి ఫిర్యాదు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా నివాళులు అర్పించారు. ఇందుకోసం ఉదయం శ్రీనగర్కు చేరుకున్న అమిత్ షా పుష్పగుచ్చంతో శ్రద్ధాంజలి ఘటించారు. బాధిత కుటుంబాలను కలిసి పరామర్శించారు. ఘటన వెనుక ఉన్న వారిని వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. మరోవైపు పహల్గాం ఘటనకు నిరసనగా కాశ్మీర్ లోయలో అన్ని వర్గాల సంస్థలు బంద్ పిలుపునకు మద్దతునిచ్చాయి. గత ముప్పై ఐదు సంవత్సరాలలో తొలిసారిగా ఓ ఉగ్రవాద ఘటనకు బంద్కు మద్దతునిచ్చాయని అధికారులు తెలిపారు.
प्लीज प्लीज, आप चलिए पीछे प्लीज।
आगे से हट जाओ, आगे से हटो, आगे से हटो। विशाल, थोड़ा पीछे आना। सर का फेस नहीं आ रहा। वो।
వైసీపీ హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టులకు చేసింది శూన్యమేనని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యానించారు. వంశధార ఎడమ కాలువ పరిధిలో మదన గోపాలసాగరం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ను మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుతో కలిసి రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. ఉత్తరాంధ్రకు రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికే గోదావరి జలాలు తరలించేలా పోలవరం ఎడమ కాలువ పనులు వేగవంతం చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ప్రాజెక్టుల కోసం నిధులు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. కలెక్టరేట్లో ఎమ్మెల్యేలు, ఇరిగేషన్ అధికారులతో జిల్లా ప్రాజెక్టుల పురోగతిపై సమీక్షించారు.
ఇటు ఉత్తరాంధ్రకు కానీ
అటు రాయలసీమకు కానీ ప్రాజెక్టులు ప్రారంభించడం కానీ, రిజర్వాయర్లు కానీ, ఏదైతే మరి ఐడిసి స్కీమ్స్ కానీ ప్రారంభించడం, పనులు చేయడం కూడా తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే జరిగినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. ఇవాళ శ్రీకాకుళం జిల్లా ఈ రోజు రివ్యూలో కూడా మరి చాలా విషయాలను కూలంకషంగా, అందులో పర్టికులర్ గా ఏదైతే నేరేడు బ్యారేజీ మరి ఇది కూడా అవసరం, కాకపోతే ఇది ఇంటర్ స్టేట్ ఏదైతే ఏపీ అండ్ ఒరిస్సా స్టేట్ లో లింకప్ ఉంది కాబట్టి మరి అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి వారి పరిధిలో పరిష్కరించేటువంటి విధంగా, మరి అదేవిధంగా ఏదైతే వంశధార ప్రాజెక్టు మరి ఇది చాలా అత్యంత అవసరమైనటువంటి ప్రాజెక్టుగా గుర్తించి ఏదైతే యొక్క eighty seven package, eighty eight package, రెండు ప్యాకేజీలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఏదైతే రాతి కట్టుబడి కానీ ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే చెప్పారో వాటిని కూడా క్లియర్ చేసేటువంటి విధంగా మరి ఆదేశాలు ఇచ్చాం. కొన్ని ఎస్టిమేషన్ కూడా పంపమని చెప్పడం జరిగింది. అదేవిధంగా గొట్టా బ్యారేజీ కూడా మరి అది కూడా ప్రమాదభరితంగా ఉంది. దానికి కూడా ఒక పన్నెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ మరి టెండర్స్ పిలిచి వర్క్స్ కూడా స్టార్ట్ చేయమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే హిరమండలం రిజర్వాయర్ మరి ఇది యాక్చువల్ గా nineteen point three T M C capacity ఉంది, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం త్రీ ఫోర్ టీఎంసీని మాత్రమే నిల్వ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు ఇచ్చినటువంటి సూచనల మేరకు ప్రస్తుతం ఈ ట్వెల్వ్ టీఎంసీ లిఫ్ట్ కి పనులు కూడా ప్రారంభించుకుని అడిషనల్ గా కూడా ఇంకొక ఫైవ్ టీఎంసీ నీరుని కూడా పంపుకోవడానికి ఆ లిఫ్ట్స్ కూడా ఆ ఎస్టిమేషన్ వేసి పంపించమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వయోడైట్ ఏదైతే అది కూడా ప్రమాదభరితంగా ఉండడంతో దాన్ని కూడా డిపిఆర్ తయారు చేస్తున్నారు. ఆ తయారు చేసే డిపిఆర్ ని బట్టి ఆ యొక్క రిపేర్స్ అవి కూడా చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇంటెలిజెన్స్ వైఫల్యం వల్లే పహల్గాం ఉగ్రదాడి జరిగిందని ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ ఆరోపించారు. పుల్వామా ఘటన కంటే ఎక్కువ నష్టం కలిగిందన్నారు. ఉగ్రదాడిపై మోడీ సర్కార్ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. మృతుల కుటుంబాలకు ఓవైసీ సానుభూతి వ్యక్తం చేశారు.
टेररिस्ट ने उस माउंटेनियस एरिया एरिया में वहां पर इनडिस्क्रिमिनेट तरीके से और मजहब पूछकर उन्होंने मासूम लोगों को वहां पर उनका कत्ल किया है। हम इसकी सख्त से सख्त अल्फाज में इसकी मजम्मत करते हैं, कंडेम करते हैं और हम उम्मीद करते हैं कि हुकूमत इन दहशतगर्दों को एक सबक सिखाएगी। और साथ ही साथ हम जो लोग वहाँ पर जिनको कत्ल किया गया, इन, इन टेररिस्ट ने इनको मारा है, हम उन तमाम फैमिलीज के साथ खड़े हैं और हम जो ज़ख्मी हैं हम दुआ करते हैं कि वो जल्द से जल्द सेहतियाब हो। दूसरी अहम बात यह है कि ये एक इंटेलिजेंस फेलियर भी है और हुकूमत को, नरेंद्र मोदी हुकूमत को देखना है कि उनकी डिटरेंस पॉलिसी कितनी कामयाब हो रही नहीं हो रही है।
चौथी बात यह है कि उरी हुआ, पुलवामा हुआ, ये उरी और पुलवामा से ज़्यादा कंडेमनेबल इंसिडेंट है ये, क्योंकि जो सिविलियन लोग हैं वहाँ पर जाकर ये टेररिस्ट जो हमारे पड़ोसी मुल्क से ज़रूर आए हैं और वहाँ से आकर यहाँ पर हमारी सरजमीन पर मासूम लोगों को उनकी जान लेते हैं और बड़ा दर्दनाक वाक़या है ये, बल्कि ये मैसकर है। और हम नरेंद्र मोदी हुकूमत से इस बात का डिमांड करते हैं कि वो अकाउंटेबिलिटी किसकी है फिक्स करें, डिटरेंस पॉलिसी को अपने देखें। और उरी और पुलवामा से बड़ा इंसिडेंट है और उम्मीद करते हैं कि हुकूमत इन तमाम जालिमों को सबक सिखाएगी और इनको जो लोग मरे हैं उनसे इंसाफ होगा। और एम I am party उन तमाम ख़ानदान और परिवार के साथ खड़ी हुई है जिनकी जानें गई हैं और जो ज़ख्मी हैं, हम ये मुतालबा करते हैं, डिमांड करते हैं कि जल्द से जल्द।
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఖండించారు. పాకిస్తాన్ అసమర్థ నాయకత్వానికి ఈ ఘటన పరాకాష్ఠ అని ధ్వజమెత్తారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉగ్రదాడి మృతులకు నివాళులు అర్పించారు. నల్ల దుస్తులు ధరించి జాతీయ జెండాలతో నిరసన వ్యక్తం చేశారు. భారత్ను దెబ్బతీయాలని పాక్ చూస్తే మూల్యం చెల్లించుకుంటున్నానని రిపీట్ మూల్యం చెల్లించుకున్నట్లేనని హెచ్చరించారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామన్న కిషన్ రెడ్డి దోషులను విడిచిపెట్టే ప్రసక్తే లేదని పేర్కొన్నారు.
రహితంగా మరి ఒక వర్గం వారిని మతం పేరుతో విభజించి వాళ్ళని విడదీసి మరి ఒక వర్గం వారిపైనే ఉగ్రవాదులు దాడి చేయడం ఏదైతున్నదో ఇది పూర్తిగా ఈరోజు ప్రపంచమంతా ఖండిస్తూ ఉంది, సభ్య సమాజం అంతా కూడా ఈరోజు ఖండిస్తూ ఉన్నది. పాకిస్తాన్ గత అనేక రోజులుగా తమ దేశంలో జరుగుతున్నటువంటి అంతర్గత వ్యవహారాలను సరిదిద్దుకోనేటువంటి అసమర్థమైనటువంటి నాయకత్వము మరి ఈరోజు భారతదేశంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నో రకాల అభివృద్ధి జరుగుతూ ఉంది. ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు పర్యాటకులు కూడా వెళ్ళే విధంగా అక్కడ మంచి వాతావరణం ఏర్పడింది, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతా ఉన్నాయి, అన్ని రకాలుగా జనజీవనం సంతోషంగా ఉన్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ ఈరోజు పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లో నిప్పులు పోసే విధంగా అమాయకులైనటువంటి పర్యాటకులను ఈరోజు విచక్షణారహితంగా కాల్చి చంపడం ఏదైతున్నదో ఈరోజు మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము. ఈ రకమైనటువంటి ఉగ్రవాద చర్యల ద్వారా పాకిస్తాన్ భారతదేశాన్ని భయపడాలని భయపెట్టాలనుకుంటే పాక పాకిస్తాన్ భారతదేశాన్ని దెబ్బతీయాలనుకుంటే అది వాళ్ళ పొరపాటు. ఇప్పటికే పాకిస్తాన్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచ దేశాల ముందు చిప్ప పట్టుకొని భిక్షమెత్తుకునే పరిస్థితి వచ్చినప్పుడు కూడా సిగ్గు లేకుండా ఈరోజు భారతదేశం మీద దాడి చేయడము, భారతదేశ పర్యాటకులను హతమార్చడం ఏదైతున్నదో చాలా సిగ్గుమాలినటువంటి చర్య. దీనిని పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. ఖచ్చితంగా బాధిత కుటుంబాలకు ఆదుకుంటాము. ఎవరైతే దోషులుగా ఉన్నారో, ఎవరైతే టెర్రరిస్టులు అమాయకులైనటువంటి భారత పర్యాటకుల మీద దాడి చేశారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలే సమస్య లేదు. ఖచ్చితంగా వాళ్ళపైన చర్య తీసుకునే విధంగా భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు మెరుగైన జీవన పరిస్థితులు కల్పించేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి అమలు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ చెప్పారు. బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరంలోని are and are కాలనీలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు అంత్యోదయ అన్న యోజన కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా కాలనీలోని నిర్వాసితుల సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకమైన జాతీయ బహుళార్థ సాధక సాగునీటి ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి తమ భూములు త్యాగం చేసిన ముప్పై ఐదు వేల మంది నిర్వాసితుల త్యాగాలను తమ ప్రభుత్వం ఎప్పటికీ మర్చిపోదని, వారిని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల పోలవరం పర్యటన సందర్భంగా నిర్వాసితుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం జరిగిందని, వాటిపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి నిర్వాసితులకు పూర్తి స్థాయిలో న్యాయం అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారన్నారు. నిర్వాసితులకు ఆహార భద్రతకి అంత్యోదయ అన్న యోజన కార్డులు అందజేసి వారికి ప్రతి నెల ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని ఉచితంగా అందిస్తున్నామన్నారు.
మడకం పోసికుమారి, అలాగే కొండల కొండల మల్లేశ్వరి, కడబాల వీరపురెడ్డి, గిన్నేపల్లి వెంకటరమణ, మడకం పోసికుమారి.
పౌర సరఫరాల శాఖ నుంచి ఎవరైతే పాపం పోలవరం ముంపు ప్రాంతాల నిర్వాసితులు ఉన్నారో, కాలనీస్కి వచ్చారో వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు కిలోల బియ్యం అంత్యోదయ అన్న యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి అందించే ఈ ఉచిత బియ్యం పథకం ముప్పై ఐదు కిలోలు ఒక కుటుంబానికి అందించే కార్యక్రమం ఈరోజు ఏడు వందల ఎనభై తొమ్మిది కుటుంబాలకి కార్డులు ఇవ్వడం జరిగింది.
దాదాపు పదివేల మంది గిరిజనులు ముంపు ప్రాంతాల్లో ఉంటారు. ప్రతి కుటుంబానికి ఈ పథకం వర్తించే విధంగా ఎవరైతే are and are housing కాలనీలో దాదాపు మూడు వేల ఆరు వందల మంది నిర్వాసితులుగా గుర్తించారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ముప్పై ఐదు కిలోల బియ్యం, ఒక కిలో సబ్సిడీ రేటుకి పైసలకి అందించడం అనే కార్యక్రమం పౌర సరఫరా శాఖ చేస్తాం. వీటితో పాటు గతంలో కూడా మీరు చూశారు, కొత్త రేషన్ కార్డులు త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఈ కేవైసీ పూర్తవగానే, అలా పూర్తి వివరాలు ఆధార్ లింకేజ్ అయిపోగానే వచ్చే నెల నుంచి ప్రతి కుటుంబానికి వాళ్ళ వివరాలతో పాటు కొత్త రేషన్ కార్డులు, క్రెడిట్ కార్డ్ సైజ్ కార్డులు కూడా మేము ప్రవేశపెట్టబోతున్నాం. ప్రతి ఒక్కరికి అందిస్తాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఒక కుటుంబాల్లో కొంత అదనంగా కుటుంబ సభ్యులు చేర్చిన పరిస్థితి చేరిన పరిస్థితులు, అడ్రస్ మార్పులు, ఇవన్నీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులో వాళ్ళకి ఒక అవకాశం కల్పిస్తాం. ప్రాజెక్ట్గా తీసుకున్నాం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవ రెండు కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాల్లోనూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా జాప్యం లేకుండా ప్రతి కుటుంబానికి అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. పోలవరం మీరు గతంలో చూశారు, వంద కోట్ల రూపాయలు ఏదైతే ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కింద ఇవ్వాలో ఆరున్నర లక్షల రూపాయలు కుటుంబానికి అది రాగానే మా కుటుంబ ప్రభుత్వం చెల్లించింది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. వాస్తవంగా ఏంటంటే యాభై ఒక్క శాతం ప్రాజెక్ట్ పూర్తయింది. కాఫర్ డ్యామ్ కూడా ఏ విధంగా వాళ్ళు పొరపాటు చేసి టెక్నికల్గా నిర్మాణం చేయకపోయారో దానివల్ల ఎంత నష్టం జరిగిందో మనందరం దానివల్ల నష్టపోతున్నాం. కానీ రాబోయే రోజుల్లో ఫోకస్డ్గా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందించిన సహకారం మరువలేనిది.
ప్రకృతిని నాశనం చేసే నిర్మాణాలను తక్షణమే నిలిపివేయాలని భూమన అభినయ్ రెడ్డి అన్నారు. తిరుపతి దివ్యారామం పరిధిలోని నగరవనంలో ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసు గల మహావృక్షాలను తొలగించి అటవీశాఖ అధికారుల కోసం కేఫ్ నిర్మించాలనే ప్రయత్నాలు తీవ్ర ఆవేదనకు గురిచేస్తున్నాయి. ఈ ప్రాంతాన్ని స్వయంగా పరిశీలించిన తిరుపతి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి ప్రకృతి సంపదను నాశనం చేయడం పూర్తిగా తప్పు అని ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలాంటి అనవసర నిర్మాణాల కోసం ప్రకృతిని ధ్వంసం చేయడం సమాజానికి హానికరం. చెట్లను నరికితే నగర వాతావరణంపై తీవ్ర ప్రభావం పడుతుంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ మరియు అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ తక్షణమే దీనిపై జోక్యం చేసుకుని ఈ నిర్మాణాలను నిలిపివేయాలి. ఇది రాజకీయ అంశం కాదు, ఇది ప్రకృతి పరిరక్షణ కోసం జరిగే పోరాటం. అవసరమైతే ప్రకృతి ప్రేమికుడిగా ఉన్న ఈ నిర్మాణాలను వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఉద్యమం ప్రారంభిస్తామని హెచ్చరించారు.
సమన్వయకర్తగా కాకుండా ఒక ప్రకృతి ప్రేమికుడిగా మనసు చలించి బాధతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి.
పవన్ కళ్యాణ్ గారు, మీరు పర్యావరణ అటవీ శాఖ మాత్యులుగా ఉన్నారు. మీ శాఖకు సంబంధించినటువంటి అధికారులు పర్యావరణాన్ని, అడవులను సంరక్షించాల్సింది పోయి తిరుపతిలో కొన్ని వేల వృక్షాలకు నిలవ నిలయమైనటువంటి నెలవైనటువంటి నగరవనంలో కొంత ప్రాంతాన్ని ధ్వంసం చేసి స్టాఫ్కి కెఫెటేరియా కట్టాలన్నటువంటి ఆలోచన అటవీ శాఖ అధికారులకు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులకు, ప్రకృతి ప్రేమికులకు ఈ ప్రాంతం అంటే ఎనలేనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఉదయం లేస్తే స్థానికులందరూ కూడా దాదాపుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఇక్కడ వాకింగ్కి వస్తారు. ప్రకృతి ప్రేమికులు ఇక్కడ ఉన్నటువంటి లేళ్లను కానీ, నెమళ్లను కానీ, మరి ఇతరత్ర అడవి జంతువులను చూడడానికి ఎంతో ముచ్చట పడుతూ ఉంటారు. ఇటీవల కాలంలో ఒక వారం క్రిందట ఇక్కడ నుంచి జింకలు రోడ్డు దాటి అవతల వైపు ఉన్నటువంటి మిలిటరీ పార్క్కి రావడం తటస్థించింది. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగింది, అడవులు అడవి జంతువులు రోడ్లు దాటుతూ ఉంటాయి, ఇవి షరా మామూలే అని అనుకున్నాం. కానీ వాస్తవానికి ఇక్కడ చూస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి ధ్వంసకాండకు భరించలేక కొన్ని జంతువులు భయభ్రాంతులకు గురై రోడ్లు దాటేటటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ. పొరపాటున ఏ జంతువు అయినా కూడా, అది ఒక చిరుతపులి కావచ్చు, ఇక్కడ చిరుతపులి కూడా సంచరించినట్లుగా మనకు ఎన్నో సందర్భాల్లో మనం అందరం కూడా విన్నాం, చూసాం. పొరపాటున ఏదన్నా ఆ జంతువుకు హాని కలిగితే దానికి బాధ్యత ఎవరు వహించాలి? నేను ఒక ప్రకృతి ప్రేమికుడిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను, దయచేసి దీన్ని నిలుపుదల చేయండి. మీరు నిలుపుదల చేయని పక్షంలో ఉద్యమించడానికి ప్రకృతి ప్రేమికులందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక ఒక్క ఇటుక ఇక్కడ కదిలినా ఉపేక్షించేటటువంటి పరిస్థితి లేనే లేదు. మీరు వెనువెంటనే ఈ ప్రాజెక్టును మాన్పించి ఇక్కడ చెట్లు మరిన్ని నాటండి. చెట్లను సంరక్షించుకోవడం మన బాధ్యత. ఒక చెట్టు పెరిగి పెద్దదవ్వాలనంటే దానిని కాపాడుకోవడానికి పట్టేటటువంటి సమయం అంతా ఇంత కాదు. అది మీరు ఏ ప్రకృతి ప్రేమికుడిని అడిగినా కూడా చెప్పగలుగుతారు. అలాంటిది పదిహేను ఇరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్లను నిర్దాక్షిణ్యంగా ఎవరైతే కాపాడి కాపాడాల్సినటువంటి బాధ్యత ఉందో వాళ్లే నరికివేయడం చాలా దారుణం. మీరు దయచేసి స్పందించాలి. ఎమ్మెల్యే గారి నివాసం కూడా ఇక్కడి నుంచి కూతవేటు దూరంలోనే ఉంది. ఆయన కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే. దయచేసి మీరు దీంట్లో కల్పించుకొని ఈ ప్రాజెక్టును నిలిపివేయాలని మా అందరి మనవి.
పక్షి ప్రేమికులు అక్కడక్కడ పక్షులను సంరక్షణ కోసం వారి వంతు సహాయ సహకారాలు చేస్తున్నారు. అలాంటి వారిలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడికల్ గ్రామానికి చెందిన దేవదాస్ ఒక్కరు. తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా ఉన్న దేవదాస్ పక్షి ప్రేమికుడు. అంతరించిపోతున్న పక్షులను సంరక్షించాలన్న ఉద్దేశంతో ఈ తన వంతు సహకారం అందిస్తున్నాడు. ఊరిలో అంతా పత్తి వరి పంటనే సాగు చేస్తుండటంతో పక్షులకు గింజలు దొరకడం కష్టంగా మారడంతో దేవదాసు తనకున్న అర్ధ ఎకరా పొలంలో పక్షుల కోసం ప్రత్యేకంగా సజ్జ పంటను సాగు చేస్తూ వాటి ఆకలి తీరుస్తున్నాడు. మనిషికి మనిషి సహాయపడని ఈ రోజుల్లో మూగజీవాల సంరక్షణకు పాటుపడుతున్న పక్షి ప్రేమికుడు దేవదాస్ కి అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
ఎమ్మిగనూరు మండలము గుడికలకు చెందిన దేవదాస్ అని నేను పక్షులకి సద్దలు వేయడము, పంట వేయడం జరిగింది. ఈ ఆలోచన రానికి కారణము రెండు వేల ఇరవైలోన కరోనా టైంలోన రాజేశ్వర హోటల్ దగ్గర బస్టాండ్ కాడ ఒక తల్లిదండ్రులు లేని వ్యక్తి లాక్డౌను ఒంటి గంట వరకు కంప్లీట్ చేయడం వల్ల సాయంత్రం వరకు హోటల్ లేనందువలన ఆయన నోరు తెరిచి అడిగాడు, నాకు అన్నం తీసుకొని రండి బాబు సాయంత్రం పూట అని చెప్పేసి. మనిషి అయితే అడగగలిగాడు, పక్షులైతే అడగమని చెప్పేసి నేను పక్షులకి నేను ఈ విధంగా పంట సద్దలు వేయడం జరిగింది. వాటికి ఈ వేసే ఆలోచన నాకు రానికి కారణము ఆయన బస్టాండ్ కాడ అన్నం అడిగిన దానికి. ఈ విధంగా నేను పక్షులకి నేను సహకరిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు సంవత్సరాల నుంచి నేను పక్షులకి ఈ విధంగా పంట సద్దలకి వేస్తూనే ఉన్నాను. దాతలు ఎవరేం లేదు సార్, ఇది సొంతం కృషే, సొంత అమౌంటే. పంటకు వచ్చేసి ముప్పై ఐదు వేలు అవుతుంది. ఈ పొలాన్ని ఏరే పంట వేసుకొని నేను పంట తీసుకొని నేను లబ్ధి పొందకుండా నేను ఈ డెబ్బై ఐదు సెంట్లని నేను పక్షులుగానే వాటికి నేను పంట వేస్తున్నాను. నా సొంత డబ్బులే నేను ముప్పై ఐదు వేలు పెట్టి నేను పంట వేస్తున్నాను.
సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలంలో ఆసక్తికర ఘటన జరిగింది. తాను జాతరలో కొన్న హెలికాప్టర్ పనిచేయడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఓ బాలుడు. మూడు వందలు పెట్టి హెలికాప్టర్ బొమ్మ కొన్నానని, అది ఎగరకపోవడంతో దుకాణదారుడి వద్దకు వెళ్లి మరో బొమ్మ తీసుకున్నట్లు వినయ్ రెడ్డి అనే బాలుడు తెలిపాడు. అది ఎగరకపోవడంతో వేరే హెలికాప్టర్ బొమ్మ తీసుకున్నానని, అది కూడా పనిచేయట్లేదని షాపు యజమానిని అడిగితే బొమ్మ వాపస్ తీసుకోవట్లేదని బాలుడు చెప్పాడు. దీంతో అతడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ ఒక కానిస్టేబుల్ ను పంపగా అప్పటికే షాపు యజమాని జాతర నుంచి వెళ్లిపోయాడు. దీంతో బాలుడిని సముదాయించి అతడి తాతను పిలిపించి ఇంటికి పంపించారు.
ఎంత తీసుకున్నావు బేటా? ఏమైంది బేటా ఇప్పుడు?
ఎగరకొచ్చింది సార్, ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలి ముందు ఇవి.
అది రన్నింగ్ లో సెట్ అవుతుంది.
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్.
ఆ, ఏమైంది?
ఎగురకొచ్చింది సార్.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఆ?
ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఏ వద్దు, పిల్లలు తినేసి రామసంగ.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
సార్, నా మూడు కలర్లు చేంజ్ చేసిండు సార్. ఇంకొకసారి రాకన్నారు సార్.
ఆ.
లేదా?
ఎగురుతానని చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతలేదని.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
ఆయన మీద, ఆ దుకాణం మీద.
షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది. అలా చూస్తుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్. మూడు నాలుగు.
తిరుమల శ్రీవారిని ప్రముఖ నటుడు విజయ్ కుమార్ దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో కుమార్తె శ్రీదేవి కుటుంబ సభ్యులతో కలిసి ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం వీరికి రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
నమస్కారం. ఆ, చాలా చాలా సంతోషంగా ఉంది ఇవాళ స్వామివారి దర్శనం ఆ, చేసిన దానికి. ఆ, ఎప్పుడు వస్తుంటాము ఫ్యామిలీగా ఇక్కడ. సో ఇవాళ దర్శనం చాలా బాగా జరిగింది అండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ త్వరలో సినిమాలు రిలీజ్ అవబోతుంది. నెక్స్ట్ సుందరకాండ అన్నది వస్తుంది నారా రోహిత్ గారితో. సో చాలా వెయిటింగ్, మళ్ళీ సినిమాలు వచ్చి రిలీజ్ అయ్యి మంచి సక్సెస్ఫుల్ గా మంచి సినిమాలు చేయాలి అనేది చాలా హ్యాపీ. Thank you అండి, thanks.
అందరూ బాగుండాలి.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.